హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు న్యూ కేటగిరీ దిగాల్సిన కోడే. నంద్యాల జిల్లా పెద్దొంగలి గ్రామం నుంచి, రైతు పేరు వెంకరెడ్డి. సైజ్ ఎంత ఉందినా? ఫుల్ అరవై ఉంది నిండు. న్యూ కేటగిరీ దిగాల్సినది, సేల్ పర్పస్కి అయితే వచ్చింది మన దగ్గరికి. చూస్తున్నారు ఫ్రెండ్స్, సైజ్ బాగుంది, బాడీ బాగుంది. ఒక నిమిషం ఆపునా ఇంకా చెప్పు, నెంబర్ చెప్పుట్రా. ఎద్దు అను ఎద్దును అనుకుంటా అనుకుంటా nine one double three five three one six zero six zero three.
Nine one double three double three five three one six zero six
వల్ల యావల్ల పోతానా, రైటా లెఫ్టా?
two side.
Two side పోతుంది. బాగా ఇప్పుడు దానికంటే ఏడన్నా పందాల్లో పాల్గొనినారా?
ఆరు వాళ్ళలో దిగింది.
ఆరు వాళ్ళు దిగినారా? ఏమన్నా ప్లేసులు తీసుకున్నారా?
ప్లేసులు రాలేదు జతకి ఎద్దు లేక.
దీని జత ఎత్తు లేక ఏం ప్లేసులు రాలేదు. ఇప్పుడు కేటగిరీ పోయి రెడీగా ఉంది, కేటగిరీ దిగనికి చెప్పాలి.
కేటగిరీలో దిగాల.
మీకు అనుకునే ధర వస్తే ఇస్తారా దీన్ని?
ఇస్తాంనా.
దీన్ని అనుకునే ధర వస్తా. ఒకసారి అడ్రస్ చెప్పున్నా.
పెద్దొంగలి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల.
నంద్యాల జిల్లా. చూసినారు కదా ఫ్రెండ్స్.